చీకటి మామిడి తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాలలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం చీకటి మామిడి శ్రీ శ్రీ తిరుమలనాథ స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల్లో ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయంలో శ్రీ తిరుమలనాథుడిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తర్వాత స్వామివారి సేవను ఎత్తుకొని ఆలయ ఆవరణలో ఊరేగింపులో పాల్గొన్నారు. ఈ బ్రహ్మోత్సవాలకు హాజరైన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బిర్లా ఐలయ్యని ఆలయ నిర్వాహకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఘనస్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆలయ అర్చకులు ఆశీర్వాదం అందజేశారు. ఆలయ నిర్వాహకులు లడ్డు ప్రసాదం ఇచ్చారు.
ఈ ప్రాంత ఇలువెలిపోయినటువంటి తిరుమల స్వామి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కంటే దినదినాభివృద్ధిగా ఈ సంవత్సరం ఇంకా గ్రాండ్గా 21 తారీఖు మొదలుకొని ఈ రోజు వరకు పెద్ద ఎత్తున స్వామివారి కళ్యాణం, అదేవిధంగా రథోత్సవం అంగరంగ వైభవం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, అదేవిధంగా పెద్దలు ఈ ఫ్యామిలీ ఈ గుడిని ఇంకా కూడా అభివృద్ధి చేసిరు. చాలా సంతోషం. ప్రభుత్వం నుంచి కానీ మా నుంచి తప్పకుండా గత సంవత్సరం కూడా మాట ఇచ్చాం. ఈ ఉగాది తర్వాత ఇక్కడ సీసీ రోడ్ కూడా వేస్తామని చెప్పినాం. వచ్చే భక్తులకు అన్ని విధాల అవకాశాలు కల్పించి భక్తులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఇంకెంతమంది భక్తులు వచ్చినా వారందరూ స్వామిని సులభతరంగా దర్శనం చేసుకొని ఇక్కడ ఉండే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి, నిజంగా ఈ చీకటి మామిడి ఎంతో పవిత్రమైనటువంటి ఈ పుణ్యక్షేత్రం ఆలయ నియోజకవర్గానికి రావడం, ఇక్కడ ఉండడం చాలా మా అందరికీ కూడా సంతోషం. ఆ తిరుమల స్వామి ఆశీర్వాదం వల్ల ఇంకా పాడి పంటలు సమృద్ధిగా పండి ఆలేరు ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలు కూడా ఆ స్వామివారి ఆశీర్వాదంతో సుఖ సంతోషం ఉండాలని ప్రతి సంవత్సరం ఇంకా ఇంతకంటే పెద్ద ఎత్తున ప్రతి దినదినాభివృద్ధిగా చెందుతూ ఈ గుడి కూడా ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున విరిచింది కాబట్టి తప్పకుండా ఎండోమెంట్ సహకారంతో ఈ గుడి కూడా అభివృద్ధి చేస్తా అని చెప్పి మాటిస్తూ ఆ స్వామివారి ఆశయంతో ఈ ప్రాంత ప్రజలంతా కూడా సుఖ సంతోషాలు ఉండాలి, ఆ స్వామివారి అనుగ్రహం ఉండాలి. మత్స్య ఫ్యామిలీ కూడా ఇంకా స్వామివారి సేవలో ముందుకు రావాలని కోరుకుంటున్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.